Hi నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరు బాగుంటే మేము చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనం అయితే వన్ డే ఫిషింగ్కి వెళ్తున్నామండి. మరి వన్ డే ఫిషింగ్లో మనం ఇప్పుడు అయితే టైం ఐదు అవుతుంది. మనం ఇంకా వల వేయలేదండి. వల అయినా అయితే వెళ్తున్నాము చూడండి. అప్పుడు కాదు మనం అయితే బట్టలు బండ అంతా ఎగేస్తున్నాము. గ్యాస్ బండ. ఇప్పుడైతే మేము ఆ తినడానికి వండుకుంటాం అనుకున్నాము. మా కుర్రలు అయితే వాళ్ళ పట్టుకుని చూడండి అయితే రెడీ చేస్తున్నారు. ఈ వల అయితే చిరిగిపోయి అనుకో, ఆ వల ఎగినాకమాట. వల అయిపోయిందా? ఇప్పుడైతే వల వేసారు కుర్రలు. అబ్బా
చూసారా ఫ్రెండ్స్, మేమైతే ఎలా వల వేస్తున్నాము. ఇప్పుడు అయితే టైం అయితే కరెక్ట్గా ఆరు అవుతుందండి. కరెక్ట్గా ఆరు గంటలకు వేస్తున్నాము. మ్యాక్సిమం అట మూడు గంటలు నాలుగు గంటలు ఉంచుతాము. అప్పుడైతే వల లాగుతాం మళ్ళీ.
అలే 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 బా.
వల అయితే వేసామండి. ఇప్పుడు అది చూడండి, ఇంచి మాట రోపు వదులుతున్నాము. అవైతే బల్లలండి. కనీసం ఒక నూట యాభై బార్లు అంత వేస్తాం, వైర్ వేస్తాము. చూసారా అలా కనపడుతుంది పొద్దు.
తెలిపారు తెలిపారు కదా.
చెప్పాలి.
అరే అక్క.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వల వేసామండి. మళ్ళీ ఇంకా మూడు గంటల తర్వాత మళ్ళీ వల అవుతాం. అప్పుడు చూద్దాం మనకి ఏ ఏ చేపలు పడ్డాయి అనేది. పీతలు, రొయ్యలు అన్నీ పడతాయండి. మేము అది ఇప్పుడు బోట్ శుభ్రంగా కడుక్కుంటున్నాం చూసారా. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే వల అవుతున్నామండి. చాలా చీకటిగా ఉంది, ఇదేం కనిపించట్లేదు. గాలి ఉంది కదా, గాలి
వాట్సాప్లో పట్టుకొస్తే ఫేస్బుక్లో వెళ్తావా?
నీ ఇష్టం ఎక్కడైనా సరే గాలి బాగా కనబడుతుంది.
ఏదో ఫోన్లోకి వచ్చాయి తప్పకి వెళ్తున్నాను, ఇక్కడికి వెళ్తున్నాను, ఉల్లిపాయలు వేసుకో.
గాలి వచ్చింది, సోలంగా ఎగిరింది. గాలి అనేది వచ్చింది, సోలంగా ఎగిరింది అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మాత్రం వల్ల అవుతున్నాం చూడండి. వల్ల తాబేళ్ళు, పీతలు, చేపలు, పెద్ద పెద్ద పాములు కూడా పడతాయండి. సో మన అయితే తాడేసాడు బల్లకి, చూసారా? బల్ల జారిపోకో అనమాట, నీటిలోకి వెళ్ళిపోకుండా తాడేసాడు మనోడు. నైట్ ఫిషింగ్ అయితే చాలా డేంజర్. ఎంత డేంజర్ అని చూడండి, అసలు ఏం కనబడదు. చూసారా, అసలు ఏ అసలు ఏడి కనబడదు. మత్స్యకారుల బతులు ఇలాగే ఉంటాయండి.
వల అయితే వచ్చిందండి చూడండి. వల అయితే లాగేస్తాము, దగ్గరకు వచ్చింది వల. ఇప్పుడైతే మూట వేస్తాము. చాలా చీకటిగా ఉంది, చాలా డేంజర్ అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ సముద్రంలో పడితే ఇక మనిషి అసలు కనబడరండి, అంత చీకటిగా ఉందండి.
ఏ మొనా కుమనా
అదే మూట వేస్తున్నాము, మరి చూద్దాం మూటలు ఏమిటున్నాయో తెలియదు. ఇంకా చేపలు వచ్చి ముందుకు వచ్చాయి. ఏ దొర ఇటే లాగు, తాడు పెట్టుకో, తగ్గలేదు. అది చెంగపురు తాడుందా అది?
తాబేలు
ఈ పక్కల
నాలుగు గంటలు సరే చాలా తక్కువ వచ్చింది. లాగా లా లాగా ఏంటున్నా మరి చూద్దాం. ఏ చూడండి, ఏ టైగర్ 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 చూడండి, ఉందా? చూడు, ఉందా? ఉందా? చూడండి ఎంత పెద్ద చేపలు వచ్చింది.
తాడుగురా
చూడు చూడు,
తాడుగురా దాడికి తాడుగురా ఆ కైట్
ఇంకో మొత్తం ఏరి ఏరి రైలేరు రైలు మొత్తం రైలేరు
అన్ని టైగర్ తీయనా
చూడు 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 ఏంటుంది? ఉందా లేదా? గుడ్ లేదా? ఐనల్ కానీ డబ్బా వచ్చింది, డబ్బులు వచ్చి ఉన్నాయేమో చూడు. ఉంపే ఏడున్నా చూద్దాం.
ఇక్కడ ఉంపొద్దాను, ఉంపొద్దు, సైడ్ ఉంపేది మొత్తం వెళ్ళిపోతుంది.
అటు అటు అటు
డాడీ అక్కడ ఉంపద్దురా, ఏ మొహల్లో పంపుతాను కావాలి.
అక్కడ ఉంపే చూడండి.
డాడీ అక్కడ ఉంపద్దు డాడీ, డాడీ అక్కడ ఉంప చెత్త అయిపోద్ది.
డాడీ అక్కడ అప్పుకో అప్పుకో, అంత బాడేది సెట్ అయిపోద్ది.
ఏ పక్కన పంపేసుకున్నా ఆ మొహల్లో పంపేసుకో.
ఉన్న ఉన్న చేపల్లా కానీ ఆ మూల ఉంపే. ముందేరే ముందేరండి. టైగర్లు చూడండి ఉంటాయి. బాగా కలికండి, బాగా కలకండి. ఇది గొల్లు చూడండి, నల్ల గొల్లు వచ్చింది చూడండి ఫ్రెండ్స్, చూడండి చూసారా? బయటకు వస్తుంది, బయటకు వస్తుంది చూడండి ఎలా బయటకు వస్తుందో. ఆ రైలుకి రైలు కలకండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు తాబేలు పడ్డది, చిన్న రొయ్యలు పడ్డాయండి, పెద్ద పడ్డాయి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇన్నసి లైక్ చేయండి.